మాట్లాడు.
ఈ మరుగు మందు చూశారండి, ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ ఏదో ఒక భాగాన పూసే లిక్విడ్ అనమాట. ఇది ఈ లిక్విడ్ కొద్దిగా అంటించినా చాలు, కొద్దిగా అంటించినా వాళ్ళు మన చెప్పు చేతుల్లోకి వస్తారు, మనం చెప్పిందే వింటారు, మనం చెప్పిందే వేదం అవుతుందన్నమాట. ఇది మీకు కావాలంటే మీ అడ్రస్ పంపిస్తే కొరియర్ చేసి పంపిస్తాను. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. నాకు చాలామంది చెప్పారు, గురుగారు వాళ్ళ కాడ వీళ్ళ కాడ తీసుకుని మోసపోయినాము, మరి మీ దగ్గర తీసుకుంటే పని అవుతుందా లేదా అని. నేను వందకు వంద శాతం గ్యారంటీ ఇస్తాను, అంత పవర్ఫుల్ లిక్విడ్ అనమాట ఇది. అదేవిధంగా చాలా సంవత్సరాల నుండి విడిపోయిన భార్యాభర్తలకు కానీ, పిల్లలకు కానీ, ప్రేమికులకు కానీ, ఎవరినైనా కానీ నేను వాళ్ళ పేర్ల ద్వారాగా, ఫోటోల ద్వారాగా వశీకరణ పూజ, అఘోర పూజలు చేసి కేవలం ఏడు రోజుల్లో మన వశమయ్యేటట్లు.
దూది కాంకర రింకి ऐसे.